హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూద్దామండి. అయితే రెసిపీలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో 2 స్పూన్ల పల్లీలు, ఒక 5 జీడిపప్పు వేసుకొని పల్లీలు లోపల వరకు వేగే వరకు మంటని సిమ్లో ఉంచుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు ఇంకా జీడిపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 స్పూన్ల ధనియాలు, 4 లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక 5-6 మిరియాలు వేసుకుని వాటిని కూడా దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ నువ్వులు కూడా వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ ఫ్రై చేసేటప్పుడు మంటని సిమ్లోనే ఉంచుకోవాలండి. సిమ్లోనే ఉంచుకొని లోపలి వరకు బాగా వేగేలాగా ఫ్రై చేసుకోవాలి, ఎక్కడ మాడనివ్వకూడదు. ఇలా అన్నీ ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చివరగా 1 స్పూన్ కొబ్బరి పొడి వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ మర్చిపోయానండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత అన్నింటినీ చల్లారనిచ్చి ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇందులో కర్రీకి సరిపడా ఉప్పు, కారం, ఇంకా ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం, ఇంకా 2 మీడియం సైజు ఆనియన్స్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనే కొత్తిమీర కాడలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర కాడలు మాత్రం అసలు స్కిప్ చేయొద్దండి, ఇవి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. నేను ఫస్ట్లో కొబ్బరి పొడి వేయటం మర్చిపోయాను కదా, అందుకని ఇక్కడ వేసానండి. ఇలా మిక్సీ పట్టిన ఈ మసాలా పేస్ట్ని మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న వంకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్లో మిక్సీ పట్టేటప్పుడు అసలు వాటర్ వేయకూడదండి. వాటర్ వేయకుండా తిక్కుగా మిక్సీ పట్టినట్లయితే వంకాయల్లో స్టఫ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా వంకాయలన్నింటిలోనూ మసాలా స్టఫ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఎండుమిర్చి, 1 స్పూన్ జీలకర్ర, 2 చీలికలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా స్టఫ్ చేసి ఉంచుకున్న వంకాయల్ని వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి.
వంకాయలు వేసిన తర్వాత మూత పెట్టుకొని మంటని సిమ్లోనే ఉంచుకొని వంకాయలు సాఫ్ట్గా అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలు మగ్గే లోపల ఒక గిన్నెలో చిన్న ఉసిరికాయంత చింతపండుని నానబెట్టుకొని ఉంచుకోవాలి. వంకాయలు త్వరగానే మగ్గుతాయి కాబట్టి ఎక్కువ టైం అనేది పట్టదండి. వంకాయలు మగ్గిపోయిన తర్వాత మిగిలిన మసాలా పేస్ట్ కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత త్వరగా అడుగంటుతుందండి, అందుకని నిదానంగా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే అడుగంటకుండా బాగుంటుంది. మిక్సీ గిన్నెలోనే కొంచెం వాటర్ వేసుకొని అవి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో తీస్తూ బాగా కలుపుతూ మసాలా పేస్ట్లోంచి ఆయిల్ అనేది అంచుల వెంట వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అనేది బాగా ఫ్రై అయితేనే కర్రీ బాగా టేస్టీగా ఉంటుంది. అందుకని మసాలాని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది అంచుల వెంట కొంచెం కొంచెం వస్తూ ఉన్నప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసు అనేది ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిపి మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో గ్రేవీకి కొంచెం గ్రేవీ ఎక్కువగా పలచగా ఉండాలి అనుకుంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి. వేసుకొని మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుంటే చింతపండు పులుసు అనేది ఈ వంకాయలకి మసాలాకి బాగా పట్టి బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ తేలుతూ ఉన్నప్పుడు చివరగా కొత్తిమీర, కొంచెం ఒక పావు స్పూను చక్కెర లేదా చిన్న ముక్కంతా బెల్లం కానీ వేసుకుంటే మనం ఇందులో చింతపండు పులుసు వేసాం కాబట్టి అది బ్యాలెన్స్ అయ్యి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మరీ ఎక్కువ కాదండి, ఒక 2 చిటికెళ్ళంతా చక్కెర లేదంటే చాలా చిన్న ముక్క బెల్లం కానీ వేసుకొని కలుపుకుంటే కర్రీ బాగుంటుంది. అంతే అండి, మన గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.